భూదేవి పదవి రూపహస్తం కర్మ సాక్ష్యమాగ్నితమత్ పూజితం కరిష్యామి సిద్ధి భవతు మే భవ. ఒక్కటి చాలు.
ఒక్కొక్కటి నాన్న, ఒక్కొక్కటి.
భూదేవి భూదేవి పదే రూపహస్తం కర్మ సాక్షి అమాగ్నితమత్ పూజితం కరిష్యామి సిద్ధి భవతు మే భవ. దీపానమూర్తు అపవిత్ర పవిత్ర అంగస్థోప్యస్మాత్ పుండరీకాక్ష సభ్యంతర పుండరీకాక్ష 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 నమ శ్రీ గణేశాయ నమ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతి. అగాసన పద్మార్కన గజాసన మహినశ మణైకనం భక్తానం యోగదంతే ఉపాస్మహనే. శ్రీ గణేశ షోడోపశ షోడశనామ ప్రతిపాదక శ్లోక. సుముఖ ఇచ్చే కదనచ్చ కపిలో గజకర్ణ లంబోదరచ్చ వికట విఘ్నరాజ గణాధిపతే ధూమకేతురార్గ గణాదక్ష పాలచంద్రో గజనాయ వక్రతుండ శూర్పకర్ణ హిరంబ స్కందన పూర్వ షోడశైతాని నామామి యాహుం పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమతల సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తర నజాయతే.
కింద కట్టు కట్టు కట్టు.
ఆచమనీయం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నరసింహాయ అచ్యుతాయ నమః, జనార్దన ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః.
స్వహం మాధవాయ స్వహం మధు
ఉత్తిష్ట భూత పిశాచ భూమి ఎడమ సైడ్ వేసుకోండి గింజలు.
ఆగురానా.
ఉత్తిష్ట భూత పిశాచ భూమి వారికేతేష మా విరుద్ధ బ్రహ్మకర్మ సమనాభి. ఓం భూం భూహ ఓం ఓం భూహ ఓం సువహ ఓం మహక ఓం జపః ఓం తపః
సుమహ ఓం భోహ ఓం సుమహ ఓం తత్.
ఆగు, అమ్మ వదులుతుంది.
ఓం సత్యం తస్స విదుర వేదం భర్గో ధీమస్య ధీమహి ధియో న చేతు ప్రచోదయాత్. ఓమాపో జ్యోతి రసామృతం బ్రహ్మ భువస్సరం సంకల్పం మమ ఉత్తాప సమస్త దుర్లక్ష్యధార పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభశోభేన ముహూర్తాన్ని శ్రీ మహావిష్ణు రాజాజ్ఞ పర్వతమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ పాదే శ్వేత వరాకల్పే వైవస్వత కలియుగే ప్రథమ పాదే జంబుదీపే భరతవర్షే భరతఖండే విష్ణు దిగ్బంధే గోదావరి తీరాన సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచర సన్నిధౌ అసం స్వగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధ అస్తమాన వ్యవహారిక చంద్రమాన సంవత్సరే శ్రీ విశ్వవసనామ సంవత్సరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ వాంగన విశేషణ విశిష్టానం శుభతిథియ శ్రీమాన్ శ్రీమత గోత్ర శ్రీమాన్ శ్రీమత గోత్ర రేచర్ల గోత్రం ప్రవీణ్ కుమార్ నామదేశ శ్రీలతా నామదేశ శ్రేయాన్ నామదేశ ప్రియాంశ నామదేశ రాంబాయి నామదేశ సహకుటుంబానం ధర్మపత్ని సమేతస్య మమ సుపుత్రకస్య సుపుత్రకస్య సహకుటుంబానం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆరోగ్య ఉద్యోగ వ్యాపార ఐశ్వర్యాభివృద్ధం ధర్మార్థ కామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సకల ధనక ప్రాప్త్యర్థం వస్తు వాహన సమృద్ధ్యర్థం సర్వభీష్టఫల సిద్ధం శ్రీ వరసిద్ధి వినాయక వరసిద్ధి వినాయక ప్రీత్యర్థం కల్పోక్త ప్రాకరణ యావత్ శక్తి ఆవాహనాది షోడశోడోపచారే పూజం కరిష్యే.
నెక్స్ట్ ఇయర్ ఈడ పెట్టాలి. ఈడ ఈడ అగరబత్తి పెడితే దేవుడికి పొగ పోతుంది.
ఇందులో అక్షంతలే పువ్వులే
ఈ పులిహోర ఎవరైనా దేవుడికి దగ్గర పెడతారు, ధూపమేమో గటు దూరం పెట్టి
అక్కడ పెట్టు నువ్వు.
ఈడ పెడితే దేవుడికి అందుకుంటారు.
ఛీ, అందుకే నువ్వు వద్దన్నా నేను.
ఆడ పెడితే మంచిగా పోతలే నాని.
అటు పెట్టు. ఒక్కొక్కరు.
ఇటు ప్లేస్ లేదు.
ఉంటుంది జాకెట్ పీసులు పెట్టు.
అది అత్తడు దీపం దగ్గరికి ఉంది.
ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఏ ఉండని ఆడా.
నానే పెట్టుకుంటాను.
అరే అది అవన్నీ ఎందుకు తీస్తున్నావు అట్లా?
మెల్లగా మెల్లగా మెల్లగా. ఓకే, ఇక ఉండని. సరే, మంచిగానే ఉంది. తీసుకోకుండానే కట్టిన. నేను కట్టాలన్న పెట్టు, పండ పెట్టు.
కలశస్య ముఖే విష్ణుం కంఠ రుద్ర సమాశ్రిత మూలేశ్రిత బ్రహ్మ మధ్య మాతృగుణస్మృత
నేను చేసుకున్నా.
ఏ ఉండు, అరే దారా ఉండు నాన్న.
క్షౌతు సాగర సర్వ సప్తదీప వసుంధరాయ ఋగ్వేద యజుర్వేద సామ వేద అధర్వణ వేద అంగై సహిత సర్వే కలశంబు సమశ్రిత గంగే యమునే చ శైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. అయాంతు శ్రీ గణపతి పూజార్థం దూరదక్ష్యతార కలశోదన ద్రవ్య పూజా ద్రవ్యవాణించ సంక్షోప్త దేవతాత్మనంచ సంక్షోప్తే.
ఇట్లా పట్టు, అట్లా ఉండదు.
ఓం గణపతి ఓం గణనాథ పాడు. ఓం గణనాథ గణపతిం కమేన కం కమినం ఉపస్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పదానశూన నోతిభిష్ట సీద సాధనం.
ఓం గణానాం త్వా గణపతి ఓం హవామే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణం. నువ్వే మొత్తం పాడిన తర్వాత నువ్వే వాడుకో మమ్మీ.
ఆవాహనం ఆవాహనం సమర్పయామి. ఇద్దరం కలిసి వాడితే బాగుంటుంది. ఆవాహనం ఆవాహనం సమర్ప పాద్యం పాద్యం సమర్పయామి. హస్తమర్జ్యం సమర్పయామి. ముఖ ఆచమనీయం సమర్పయామి. ఔచానిక స్నానం సమర్పయామి. స్నానంతర ఆచమనీయం సమర్పయామి.
ఉండని.
వస్త్రం సమర్పయామి.
జయం ఈడ ఇంత కాటన్ పెట్టుకొని
అవసరం లేదు. వస్త్రం సమర్పయామి.
చాలా పట్టరాదు.
గంధం సమర్పయామి.
తీసి తీసింది ఉండే కదా, తీసిందేమి
అయిపోయింది ఇక.
వినాయకుడికి వేయడానికి
ఇక చాలు.
తీసిందేమైంది నీకు ఇత్తి కదా.
అది అయిపోయింది.
ఏ లేదు, అయిపోలేదు వరకు
ఆకులు వేయండి అత్తమ్మ మీరు. ఓం సుముఖాయ నమః. ఓం ఓం సుముఖ ఏవి ఇవి గరిక.
గరికే అన్న
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. పుష్పాలతో పూజ చే. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః.
పుష్పాలు
ఓం కపిలాయ నమః.
పుష్పాలు
ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపతయే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణదక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజనాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్రం పుష్పం సమర్పయామి. ధూపం సమర్పయామి. దీపం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి.
వీళ్ళక్కడ నీళ్ళు
ఎందుకు
అంత బురద బురద చెయ్యకు.
నీళ్ళు ఎందుకు నాన్న? ఏ
నీళ్ళ వస్త్రాలు ఏమంటే ఏది అవసరం లేదు. సపరేకుండా.
చేసుకొని ఏదో అలవాటు చేసుకుంటే చేసుకుని
ఓం భూం భువస్య తస్య విదుర్వేదం భర్గోదిమస్య ధీమహి ధియో చేతుం ప్రచోదయంతి తస్యం సత్యం త్వరేణ పరశురామి అమృతస్సు అమృతవరిణస్తు.
ఇది పడనీయకు దీని మీద, లుంగి మీద.
ఇంట్లో ఎంత నాని నీకేమవుతుంది?
ఎవరు?
ఇంట్లో ఎంత పెద్దదా చిన్నదా?
ఓం ప్రాణాయ స్వాహ, అపనాయ స్వాహ, వామనాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ.
ఏది గుండు తాతయ్య?
మహాగణాధిపతి యథాభాగం గుడం నివేదం సమర్పయామి.
రాజేష్
రాజయ్య, రాజయ్య తాత మనవాడు మరిది
మధ్య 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 పానీయం సమన హస్తం ప్రోక్షం ప్రోక్షమయామి. పౌదం ప్రాక్షయామి.
నా వైఫ్
ముఖ ఆచమనీయం సమర్పయామి.
చెల్లె.
చెల్లెనా? మరి అందరు పెద్ద పెద్ద అంటారు, మరి అత్తమ్మ పెద్ద నాన్న
ఏలే.
యాపిల్ అందుకో.
అసలు ఇలా కూర్చున్నందుకు అంత పని రాత్రి చెప్తా.
అబ్బా బిడ్డ పట్టు తీసుకోవాలి.
అబ్బా అరే అమ్మా, యాపిల్ ఎంత పెద్దగా ఉంది.
తాంబూలం సమర్పయామి.
ఓ అయ్యో వస్త్రమేది?
ఆనంద కర్పూర నీరజాం సమర్పయామి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ విఘ్నే గురువు దేవ సర్వకార్యేషు సర్వదా మహాగణాధిపతియే నమః.
సూర్య సమప్రభ నిర్విఘ్నం.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. గణాధిపతి సుప్రసిద్ధ సుప్రసన్న వరదో భవతు మమ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం గణాధిపతే ప్రసాద ప్రసాదం శిరసా గృహామి.
మరి ఎటు తింటాడా?
తింటలేడు ప్రియాంశు,
ఇక రా నాన్న.
తింటున్నావా? అన్నం పెట్టలే ఆయనకు నేను. మహాగణాధిపతి యథాస్థానం ప్రవేశయామి.
వచ్చిండు.
ఇగో రెండు అక్షంతలు వేసి ఇట్లా.
అక్షంతలు ఎత్తుందట రా నాన్న.
ఓకే పో.
విఘ్నాయకుడికి బొట్టు బొట్టు పూజ.
ఆకులు వేయండి అత్తమ్మ. ఓం గణేశాయ నమః. గౌ స్వామివారిని అంగాన్ని ఒక్కొక్కటిగా అర్పించుట.
ఆకులే వేసిన కదా.
గణేశాయ నమః. పౌదం పూ ఏవి గరిక
గరికి ఇదివరకు వేసిన మళ్ళీ అన్న.
ఇక గీడ పెట్టు ఒక్కొక్కటి.
ఆకులు చదివేది వేయలే ఇంకా.
అంతేనా?
గణేశాయ నమః. పౌదం చిన్న చిన్న వేయండి, మంచిగా నీట్గా వేయి.
ఆగు నాన్న, ఆగు నాన్న. ఇటు ఎత్తాను నేను ఈ పక్కకు అటు వేయకు.
గణేశాయ నమః. పౌదం పూజయామి. ఏకదంతాయ నమః. గుల్ఫం పూజయామి. విఘ్నరాజాయ నమః. జానీన్ పూజయామి. కామారిసునవే నమః. జంగం పూజయామి. అకువాహనాయ నమః. ఊరుం పూజయామి. హెరంబాయ నమః. కటిం పూజయామి. లంబోదరాయ నమః. ఉదరం పూజయామి. గణనాథాయ నమః. హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః. కంఠం పూజయామి. పాశహస్తాయ నమః. హస్తం పూజయామి. గజవక్తాయ నమః. వక్తం పూజయామి. విఘ్నహంతే నమః. నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః. కర్ణం పూజయామి. పాలచంద్రాయ నమః. లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః. శిర పూజయామి. శ్రీ గణాధిపతయే నమః. సర్వాంగయాని పూజయామి. ఏకవిశంతి పత్రం పూజ. ఆకులు చదివినప్పుడు వేయండి ఉన్న ఆకులు. సుముఖాయ నమః. అవేయి గర గరకనే వెయ్యి. ఓం సుముఖాయ నమః. మాచిపత్రం పూజయామి. ఓం గణాధిపతయే నమః. బృహస్పతి పత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి. ఓం వచనాయ నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం హరసునవే నమః. దతురాపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః.
నా తూర నేను తెస్తా మస్తు.
బదరిపత్రం పూజయామి. ఓం గుహగ్రజాయ నమః. అపమార్గ పత్రం పూజయామి. ఉత్తరేణ ఉన్నది చూడు ఇందులో.
గదే.
ఇదే ఎయ్.
అదిగో ఈడొకటి వేసిన నేను, నువ్వే.
నేను అక్కడ వేసిన ఒకటి ఉత్తరేణి పత్రం.
ఓం గజకర్ణికాయ నమః తులసిపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః శూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుపత్రం పూజయామి. వటవే నమః దాడిమిపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః మరవకపత్రం పూజయామి. ఓం హెరంబాయ నమః సింధూరవ్రత సింధూరపత్రం పూజయామి. వావిలా
వండుకోబెడతారు ఏమో అన్ని.
ఉన్నది
గిట్ సైడ్ మంచిగా ఉన్నాయి.
వావిలాకు వేసినావా నువ్వు? ఇదే ఇక్కడ పెట్టు, గిటు పెట్టు.
గాయలాకేసిన
ఓం వినా
ఇది ఇదేంటిది? ఇది అదే కదా, ఇది ఇది వేరే కొత్త
అదే అదే శమిపత్రమే అండిగా. సురారగ్రాయ నమ గండకి పత్రం పూజయామి. ఇభవక్తాయ నమ శమిపత్రం పూజయామి. ముందు పెట్టకు శమిపత్రం జమ్మాకి. చెరు కొంచెం అయ్యు,
జమ్మి
సీజర్ ఏది?
చెరు కొంచెం ఏహే రెండు ఆకులు ఈనానికి.
సీదరు ఎందుకు నాయన? ఇది జాలదా బిడ్డ?
శమిపత్రం పూజయామి. నువ్వు ఇంతంతే.
గుచ్చుకోదా నీకు?
ఏం గుచ్చుకోలే అటే.
ఓం వినాయకాయ నమః అశ్వథపత్రం పూజయామి.
అది అది కూడా ఉండే
ఓం ఆకులు వేయండి గరిక. సురచేవితాయ నమః అర్జునపత్రం పూజయామి.
మాకు లేదు.
ఓం కపిలాయ నమః అర్హపత్రం పూజయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః
ఉసిరాకు ఉసిరాకు వేయాలా?
అయ్యి
లేదు ఏకవిశంతి పత్రిని పూజయామి. అయిపోయింది ఇక.
అట్లే
అక్షంతలు వేయండి ఇక.
అట్లే.
ఇక చాలు పెట్టకు అంతగనము.
కొంతమంది గరికతోట వినాయకుడిని నింపుతారు.
గరకతోటి నింపి
ఇగో అక్షంతలు వేయండి ఇక, నేను చదువుతున్నా.
ఓం సుఖాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం లంబోదరాయ నమః, విఘ్నరాజ డోర్లు అయినాని దీపారాధన.
అవునా డోర్ వేయత్తమ్మ. శ్రీ గణపతి అష్టోత్తర శతనామావళి అక్షంతలేయండి. ఓం గజనాయ నమః. ఓం గణదక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం దైతమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదియే సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధే నమః. ఓం సురాదగ్య సురా సురాదక్షాయ నమః. ఓం సురరగ్నాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం మన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హెరంబాయ నమః. ఓం లంబకర్ణాయ నమః. ఓం అశ్వగ్రియాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మహోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంతే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాటతత్పే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం అశ్రితవాత్సల్యే నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలతీర్థాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషే నమః. ఓం పుష్టే నమః. ఓం పుష్టరక్షిప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీరకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వపనాయస్తాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధే నమః. ఓం పంచహస్తాయ నమః.
ఓం పార్వతీ నందాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షభ్యాయ నమః. ఓం కుంజరభంజనాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపితవనసప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాధిపతయే నమః. ఓం విష్ణువే నమః.
ఏ బాగా వదలకు నాన్న, మంచిగా
ఓం విష్ణుప్రియాయే నమః.
మూడు మూడు ఎత్తాను.
ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాయే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గణదిశాయ నమః. ఓం గంభీరనిదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభిష్టవారదాయినే నమః. ఓం జ్యోతిష్యే నమః. ఓం భక్తనిధే నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అపాకృత పరాక్రయే నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సౌఖ్యే నమః.
కింద పడుతుంది నీళ్ళు.
ఓం సరసామునిధే నమః. ఓం మనీష ఓం మణికంకిలి మేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తియే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సహదిద్దాతే ఓం విఘాతకారి సతదిద్దాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. విశ్వారక్షితకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మతవేషాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం సర్వేశ్వరాయ ప్రదాయ నమః. ఓం అక్రదచిదాచిత్వభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి అష్టోత్తర శతనామావళి పూజం సమర్పయామి.
స్వామి అష్టోత్తర శతనామం సార్. పుష్పాలు.
ప్రసాదం ఇదే కదా.
ఓం.
ఓం భూం భువస్వర తస్స విదుర్వేదం భర్గో ధీమస్య ధీమహి ధియో న చేతుం ప్రచోదయామి. ఓం సత్యం త్వరేణ పరిశిరామి. ఓం ఋత్వంత సత్యేన పరిశిరామి. సుగంధం సుగంధం పరిమోదక పుగృత పాచినాం నైవేద్యం గృహ్యంతం దేవగణముగ్ధై ప్రకల్పితాన్ భక్ష్యం భోజ్యం లే చాలేహ్యం చ శోచం పానీయ మోయవ చ ఇదం గృహణే నైవేద్యం మయా దత్తం వినాయకం శ్రీ సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి మహానైవేద్యం సమర్పయామి.
నాకు అల్లుడు నాకు అల్లుడు నాకు అల్లుడు నాకు
రెండు అక్షంతలు. ఓం అమృత వస్తు అమృత పరిణస్తు. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపనాయ స్వాహ. ఓం వ్యామనాయ స్వాహ. ఓం ఉదనాయ స్వాహ. ఓం సమనాయ స్వాహ.
కానీ వినాయక చవితి రోజు నా దగ్గర కొబ్బరికాయ కొట్టుకోలేదా?
మధ్య మధ్య పానీయం సమర్పయామి.
కొట్టినావు.
అమృతస్తు దాసౌ ఉత్తరపరశం సమర్పయామి. హస్తం ప్రక్షం ప్రదక్షిణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
డాడీ ఒకటి కొట్టిండు, మమ్మీ ఒకటి కొట్టిండు, నువ్వు ఒకటి కొట్టుకున్నావు. మూడు తేలేదా?
పువ్వులు ఉన్న అక్షంతలు ఉన్నాయా? లేకపోతే అక్షంతలు పట్టుకోండి.
ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి.
పట్టుకోండి, అక్షంతలు పట్టుకొని నేను చదువుడు అయిపోయినాక అక్కడ వేయండి. గణాధిపతి నమస్తుతే ఉమాపుత్ర విఘ్ననాశన వినాయక తనయ సర్వసిద్ధి ప్రాద ఏకదంతై వదన తదా మూషిక వాహన కుమార
నిన్ను ఉన్నాయి బిడ్డ ఇవి.
వెయ్యాలా?
గురవే తుభ్యమార్పి సమాంజలం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఇవి చిన్న పువ్వులు,
సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి నమ.
తిని పువ్వులు ఇవి.
మంత్రపుష్పం సమర్పయామి. వేయండి.
టెన్త్
ఉమ్.
ప్రదక్షిణం కరిష్యామి సతతం మోదక ప్రియ. ఒకటేసారి వేసేయండి. నమస్తుతే విఘ్నరాజాయ నమస్తుతే విఘ్ననాశనాయ యాని కానీశ పాపాని జన్మాంతర కృతనీచ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మణం పాపాత్మ పాప సంభవం త్రాహిమాం కృపయాదవే శరణాగత వత్సల్య అన్యాద శరణం నాస్తి త్వామేవ శరణం మమ తస్మాత్కురుణ్య భావనే రక్ష రక్ష గణాధిపతయే శ్రీ సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆత్మ ప్రదక్షిణ సమర్పయామి. అక్షంతలు తీసి నేను చదివినాక పాదాల దగ్గర ఉంచండి. నమస్తుభ్యం గణేశాయ తీసుకోండి. నమస్తుభ్యం గణేశ నమస్తే విఘ్ననాశత ఉప్సితమేవ వరం దేహి పరత్ర చ పరాంగితం వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురమే దేవ సర్వకార్యేషు సర్వదా. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మాయో పుత్రో మయతి మమత్వ క్షమక్ష గణనాయక శ్రీ సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక మమ ప్రార్థన నమస్కారం సమర్పయామి. పాదాల దగ్గర వేయండి. స్పష్టాంగ నమస్కారం. ఉరసా శిరస దుష్ట మనసా వాచ. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. తదాభ్యం కరాభ్యం కర్ణాభ్యం ప్రాణమోష్టంగా ఉచ్యతే శ్రీ సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామిని స్పష్టాంగ నమస్కారం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపో గణాధిపతి యత్పూజితం మాయాదేవ పరిపూర్ణం తదస్తుతే.
క్రియాహీనం భక్తిహీనం యత్ అధిపతయే.
అనేక పూజా విధాన శ్రీ మహాగణాధిపతి శ్రీ ప్రస సు సుప్రీత సుప్రసన్న వరదో భవతు. నేను చేసిన మంత్రలో నేను చేసిన పూజలో మంత్రలోపం, క్రియాలోపం, భక్తిలోపం ఉన్నను అవన్నీ మన్నించి గణపతి దేవ పరిపూర్ణ అనుగ్రహాన్ని ప్రసాదించు.
నేను కొమ్మ కూడా నైట్ అయితే మూసుకోవాలి.
అపరాధ ప్రార్థన. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మాయా దాసో యమతి మమత్వ క్షమక్ష గణనాయక ఆవాహనం నజానామి నవానామి విసర్జం పూజంచ నమానామి క్షమత్యం గణనాయక శ్రీ వరసిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమ అపరాధ నమస్కారం సమర్పయామి. చేతులు జోడించి చెంపలేసుకోండి. ఈ అక్షంత లేదు కదా, చేతులు జోడించి చెంపలేసుకోండి. చెంపలేసుకో, మొక్కి చెంపలేసుకో. అనేక మాయాకృ చేతులు కడుక్కోండి. రెండు అక్షంతలు తీసి చేతులు కడుక్కోండి.
అగ్గి పెట్టించున్నానా ఉంటే చాలు.
అట్లా అంతే.
అట్లా చెయ్యి పదునైతే అయిపోయి.
అనేక మాయాకృత కల్పోక్త ప్రకరణ గణపతి అష్టోత్తర శతనామావళి శతనామ సహిత యావత్ ధ్యాన ఆహ్వానాది షోడశ షోడోపచార పూజనైన అని సర్వాత్మక శ్రీ సిద్ధి బుద్ధి సమేత వర సిద్ధి వినాయక స్వామి సుప్రసిద్ధ సుప్రసన్న వరదో భవత్తు.
అయిపోయింది పూజ.
అయిపోయింది. అక్షంతలు అయిపోయింది. హారతి.
అవునే పాడతా, అవునే పాడతా.
ఏం పాడుతావు?
గది సాయంకాల మరి మట్టితో నిన్ను అది ఆ?
ఏం అవసరం లేదు అది.
ఆ? మట్టితో నిన్ను వాడతా. ఆ?
ఏమద్దు.
నాకు డైరెక్ట్ పెట్టచ్చు.
ఈ హారతి.
మట్టితో నిన్ను వేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం, పూల మాలేసి పూరి పూర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
అడవికి పోయి పూలు పండ్లు కలయినం పూలమాలలేసి పులిహోర నైవేద్యంగా పెట్టి ముట్టుకు నీకు గుంజీలు తీసినాం.
అది అగరబత్తి.
అన్ని అది మీద పడుతుంది. అని పాడతావు.
మట్టితో
శ్రీ శంభుతనయునికి సిద్ధిగల గణనాథుని వాసిగల దేవునికి సరస విద్యులైనటువంటి ఆది గురువైనటి భూసురోత్తమ లోక పూజనకు జయమంగళం నిత్య శుభమంగళం.
తీసి మంగళం జయ నిత్య శుభమంగళం
నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేణి వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజించు పర్వదినమున దేవగణపతి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
జయ
పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పళ్ళు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతిని ఇప్పుడు జయ జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
కర్పూరం కర్పూరం.
ఇటు
ఓం శ్రీకాంతయ కళ్యాణ.
అయ్యో అయ్యో,
అయ్యో ఆగం శివరాత్రి చెంగిలి ఈ ఇటు పట్టిగా తొందర తొందర నానికి ఇచ్చే దేవునికి ఇచ్చే తొందర ఇయ్యే, అది అయిపోతుంది కాబట్టి.
దేవుని ఏమైపోతుంది ఉన్నది.
అటు నానికి గల్ల పెట్టకు, అది ఉండనీడా. అయ్యో బుక్ చి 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 చి.
ఇటు పట్టు, బుక్ ఉన్నది, బుక్ ఉన్నది.
మస్తు ప్లేస్ ఉందని పెట్టుతా.
ఉన్న కాడనే అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటారు.
ఆడ క్లాత్ ఉన్నదని నేను పెట్టలేదు.
క్లాత్కి ఏం కాదులే బుర్ర.
ఇక లేండి అక్షంతలు వేసి చూడు చెత్త చూడు, ఇంత చెత్త వేసుకుంటారు ఎవరన్నా పూజ చేస్తాను.
ఆ నాన్న పూల కోసం తీసిండు. ఆ గట్ల నువ్వే వేసినావా నాని?
అదంతా గడ్డి గడ్డి తెల ఎండిపోయినట్టున్నదని తీసేసిన, పచ్చగా లేదని మీద పెట్టలేదు. ఈ పువ్వు ఎందుకు పడేస్తాను?
ఇక ఎందుకు ఇక అది అద్దు.
అంతేనా? ఇంకా కట్టు
ఇట్లా ఇసిరేయకు నాన్న, లేచి మొక్కి అక్షంతలు వేసుకోండి.
ఇంకా పట్టించి దేవుడు ఊరికే కారుకుంటూనే ఉంటుంది. ఆ ఒక్కసారి జీది గట్టిగా జీదేస్తే మంచిగా ఉందంటే
గంది లేని ఆత్మ ప్రదక్షిణం.
లేచి మొక్కురే.
చెయ్యి. నువ్వంటే గిర్ర గిర్ర తిరిగి
గుంజీలు నేను ఇక్కడ ఫైవే తీస్తా.
దేవుళ్ళు బాపాలు మనించి మంగళం మణికంకిన మేఘాల మంగళం. అబ్బా, అది మొత్తం పైన స్ట్రేట్ ఉండి కింద వంగుతారు. వినాయకుడికి మనం ఎందుకు పూజిస్తామంటే, ఒకప్పుడు వి- ఏంటిది, విష్ణు చక్రం మింగిండు.
ఓకే.